Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. ఈరోజు మనం ఒక యువ నాయకుడితో ఉన్నాం. తెలంగాణలో రానున్న సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడం కోసం ఆసక్తితో ఉన్నాడు. పరిచయం చేసుకుందాం GS 85 channel ద్వారా. GS 85కి స్వాగతం పలుకుతూ ఒకసారి GS అభిమానుల కోసం.
అందరికీ నమస్కారం. నా పేరు నీల రాజు కుర్మ. మాది Mulukalapally గ్రామం, మండలం మొగుళ్ళపల్లి, జిల్లా జయశంకర్ భూపాల.
మీరు ఏం చదువుకున్నారు, మీ డీటెయిల్స్?
హైదరాబాద్లో నేను 2014లో నా బీటెక్ కంప్లీట్ అయింది. దాని తర్వాత ఒక 1 ఇయర్ జాబ్ చేసిన IT Genpact కంపెనీలో, ప్రైవేట్ కంపెనీలో ఐటీలో జాబ్ చేయడం జరిగింది. 2 ఇయర్స్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో, రాహుల్ గాంధీ గారి మీద ఉన్న అభిమానంతో అప్పుడు ప్రజాసేవ ధ్యేయంగా భావించి జాబ్కు రిజైన్ చేసి ఊర్లోకి వచ్చి ఊర్లో వ్యవసాయం చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ రాజకీయాలపైన ఆసక్తి ఉండడం వల్ల అప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
మీ రాజకీయ ప్రయాణం అనేది ఏ విధంగా మొదలైంది?
2018 ఎలక్షన్ల కంటే ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని నడవడం జరిగింది. అధికారంలోకి రాకున్నా కూడా అట్లనే అదే జెండా పట్టుకుని కాంగ్రెస్ పార్టీ వెంటే నడవడం జరిగింది. 2019లో అప్పుడు ఉన్న మన జిల్లా అధ్యక్షుడు అయిత ప్రకాష్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే ముందుండి నడిపిస్తామని పనితనం వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అప్పుడు మన అధిష్టానానికి సూచించడం జరిగింది. అప్పుడున్న జిల్లా అధ్యక్షుడు అయిత ప్రకాష్ రెడ్డి గారికి చెప్పడం ద్వారా ఇట్లా రాజు అనే వ్యక్తి ఇట్లా సో అండ్ సో పర్సన్ ఇట్లా చాలా యాక్టివ్గా వర్క్ చేస్తాడు అని చెప్తే అప్పుడు నా అదే ఆన్ the స్పాట్లోనే ఆ రోజు బీసీసీఎల్ మండల ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అది ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత 2020లో అప్పుడు యూత్ కాంగ్రెస్ మండల బాడీ సేమ్ ఇట్లా కమిటీ చేస్తున్నప్పుడు అప్పుడు యువకుల్లో మనకున్న పట్టు ద్వారా అప్పుడు యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా మొదటిసారి గెలవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 2022లో మళ్ళీ ఎన్నిక జరిగినప్పుడు కూడా సెకండ్ టర్మ్ కూడా మళ్ళీ అప్పుడున్న జిల్లా అధ్యక్షుడు బండ శ్రీకాంత్ పాని గారు సెకండ్ టర్మ్ కూడా నన్ను జిల్లా అధ్యక్షుడిని మన మండల ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు 2 సార్లు నేను యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా చేసిన. అప్పుడు నా ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా వారి అడుగుజాడల్లో నడుస్తుంటే అదే యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా నేనే ఉంటూ మొన్నటి వరకు కూడా వాళ్ళ ఎలక్షన్ వరకు కొనసాగడం జరిగింది. రీసెంట్గా ఒక 2 మంత్స్ బ్యాక్ జరిగినటువంటి ఆన్లైన్ ఓటింగ్ ద్వారా ఎన్నిక జరిగిందండి ఇప్పుడు యూత్ కాంగ్రెస్. ఇదివరకు మామూలుగా ఉండే, ఇప్పుడు last time first time online voting పెట్టడం జరిగింది యూత్ కాంగ్రెస్ ఎలక్షన్కు. అప్పుడు దాంట్లో కూడా చురుగ్గా పాల్గొని 536 ఓట్ల భారీ మెజార్టీతో ఆన్లైన్ ఓటింగ్ ద్వారా నేను మూడోసారి కూడా యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా గెలవడం జరిగింది. అప్పటికెళ్ళి ఇప్పటి వరకు యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా కొనసాగుతున్నా.
రాజు బ్రదర్, మీరు ఇతపూర్వం కుర్మ సంఘంలో కూడా ఒక యాక్టివ్ లీడర్గా ఉన్నారు.
అవును.
మీరు ఎట్లా ఎన్నుకోబడ్డారు, దానికి కూడా మీరు ఏ విధమైన న్యాయం చేయగలిగారు?
2021లో కుర్మ యువ చైతన్య సమితి అని కుర్మ సంఘం తరపున ఒక కుర్మ యువ చైతన్య సమితిని నిర్మించడం జరిగింది. ఆ కుర్మ యువ చైతన్య సమితిలో 2021లో మా మొగుళ్ళపల్లి మండలానికి నన్ను మండల ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. అది ఎన్నుకున్నాక ఒక 1 ఇయర్ జరిగిన యాక్టివిటీస్లో చురుగ్గా పాల్గొనడం వల్ల 2022లో మళ్ళీ కురుమ యువ చైతన్య సమితి జిల్లా ఇన్ఛార్జ్ పదవి నాకు ఇచ్చారు. అప్పుడు 2022లో ఇన్ఛార్జ్ పదవి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత అందులోనే మన యాక్టివిటీస్ని, మన చేసే పనిని చూసి వాళ్ళు అప్పుడు 2023లో మనకు జిల్లా ప్రెసిడెంట్ కూడా, కురుమ యువ చైతన్య సమితి జిల్లా అధ్యక్షుడు కూడా మీరే ఉంటే బాగుంటుంది అని వాళ్ళు ప్రోత్సహించడంలో మీ అడుగుజాడలు నడవడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి అప్పుడు 2023కి వెళ్ళి ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా కురుమ యువ చైతన్య సమితి జిల్లా అధ్యక్షునిగా మన భూపాలపల్లికి నేనే ప్రజెంట్ అయితే సేవలు అందిస్తూ ఉన్నాను.
రేపు రాజు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన తర్వాత కలిసి వచ్చి గెలిస్తే గ్రామం ప్రశాంతంగా ఉండాలంటే ఏ విధమైన విధానాన్ని అవలంబిస్తాడు?
మన గ్రామం ప్రశాంతంగా ఉండాలంటే పార్టీలతో పోల్చకుండా ప్రతి ఒక్క వ్యక్తి మన గ్రామ సభ్యుడే, అది ఏ పార్టీ అనేది చూడకుండా ప్రతి ఒక్కరికి సమన్యాయం అనేది చేసినప్పుడే గ్రామం అనేది ప్రశాంతంగా ఉండేది. స్వలాభాల కోసం చూడకుండా సమన్యాయం ఎప్పుడైతే మనం చేస్తామో ఆ రోజు మన గ్రామం అనేది ప్రశాంతంగా ఉంటుంది.
సర్పంచ్ ఎన్నికలు సింబల్ అనేది పార్టీ సింబల్ కాకుండా కూడా పార్టీ ప్రభావం ఉంటుంది. సాధారణంగా చాలామంది వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఒక వర్గం, ప్రతిపక్షం ఒక వర్గం, ఈ యుద్ధమే సరిపోతూ ఉంటుంది గ్రామ సభల్లో. దీన్ని రాజు కూడా అదే విధంగా చేస్తారా?
మా Mulukalapally గ్రామంలో ప్రతిపక్షం, పాలక వర్గం, ప్రతిపక్ష వర్గం అనేది కాకుండా ప్రజావర్గం. Mulukalapally అంటే ప్రతి ప్రజలు ఒక సర్పంచ్, ప్రతి గ్రామస్తుడు ఒక సర్పంచ్, ప్రతి వార్డు మెంబర్ ఒక సర్పంచ్, ప్రతి ఓటరు ఒక సర్పంచ్. ఆ విధంగా మా ఊర్లో పాలన కొనసాగించి ప్రతి ఒక్కరికి అది అడిగే హక్కు ఉంటుంది. ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ప్రభుత్వ సొమ్మును వినియోగించుకునే అధికారం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క we are tax payers కాబట్టి ప్రతి ఒక్కరికి సమన్యాయం చేస్తూ Mulukalapally గ్రామం ఎట్లాంటి వర్గ విభేదాలే కానీ, పార్టీ విభేదాలే కానీ, కుల విభేదాలే కానీ అట్లాంటి ఏం జరగకుండా ప్రతి ఒక్కరికి సమన్యాయం అందిస్తానని నేను తెలియజేస్తున్నాను.
రేపు మీరు సర్పంచ్ గెలిస్తే ప్రజలకు అందుబాటులో ఉంటారా, లేకపోతే పార్టీ మీటింగ్స్ అని ఇంకా మీ ఇదే బిజీలో, పర్సనల్ బిజీలో ఉంటారా?
లే, ప్రజలు నన్ను ఎన్నుకున్నప్పుడు నేను ప్రజల కోసమే పనిచేయాలి. కాబట్టి మనకు రెండు కళ్ళు అయితే ఏ విధంగా అయితే ఉంటాయో పార్టీని ఒక దిక్కు కొనసాగిస్తూనే నా ప్రజాపాలనను నా Mulukalapallyలో కొనసాగిస్తూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో. ఒకవేళ ఏదైనా మీటింగ్ పని ఉండి పోయినా కానీ మళ్ళీ వచ్చిందంటే వెంటనే మళ్ళీ నా ప్రజాపాలన అంటే నా Mulukalapally పాలన నాకు ధ్యేయంగా, అదే నా వృత్తిగా భావించి నేను Mulukalapally ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటాను.
మీకంటూ ఉన్న ప్రత్యేకమైన ట్రస్ట్తో పాటు రేపు ఏమైనా మీ విలేజ్కి స్వచ్ఛంద సంస్థలు రావడం కోసం ప్రత్యేకమైన చొరవ ఏమన్నా తీసుకుంటారా?
తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ 2 టర్మ్లలో చాలా వెనుకబడిపోయినాం. మాకు డబుల్ బెడ్రూమ్లు కానీ అవన్నీ అట్లనే పెండింగ్ అయిపోయినాయి. వాటిని ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి ఆ డబుల్ బెడ్రూమ్ కంప్లీట్ చేయడమే కానీ, ఇప్పుడు మాలాంటి సంస్థలు ఇంకెన్నో ఉన్నాయి. మా నీలస్ ట్రస్ట్ అనేది ఎట్లా ఉందో అట్లాంటి సంస్థలు ఉన్నాయి కాబట్టి వారి దగ్గరికి కూడా పోయి ఇప్పుడు రేపు మా గుడి నిర్మాణానికే కావచ్చు, ఇంకా కొన్ని గుడి కట్టాల్సింది ఉన్నాయి మనకు. మా ఊర్లో కొంచెం రోడ్డు వ్యవస్థ కూడా బాగాలేదు, అవి ప్రభుత్వం చేస్తాయి. ఈ గుడి నిర్మాణాల కోసం కావాల్సిన ఫండ్ను ప్రభుత్వం విధంగా కూడా విరాళాలకి ఇట్లా అవసరం ఉండే కాబట్టి మాలాంటి ట్రస్టుల దగ్గరికి ఇట్లా పోయి విరాళాలు సేకరించి మా మండలంలోనే నెంబర్ 1 గుడిగా మా గ్రామంలో నిర్మించాలని నేను అనుకుంటున్నాను.
ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు గురుకులాలకు వెళ్ళడం, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళడం సహజంగా జరుగుతుంది. మీ ఊర్లో మీ గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకి ఒక మంచి మెటీరియల్ కానీ, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ను అందించడంలో టీచర్లతో కలిసి వర్క్ చేయడం కానీ, ఇలాంటి వ్యూహాలు ఏమైనా రాజుకున్నాయా?
ఉన్నాయి. ఆల్రెడీ ఇదివరకు కూడా టీచర్ వాళ్ళతో వాళ్ళ అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ ఇట్లా కోఆర్డినేట్ అయ్యి మన పిల్లలకు మేజర్గా ఉన్న సమస్యలు ఏంటి, ఎవరైనా ప్రైవేట్ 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 అని ఎందుకు అంటారు, మన స్కూల్లో ఎందుకు ఉండలేకపోతారు? ఒకప్పుడు మన 200 మెంబర్స్ వరకు ఉన్నది, ప్రజెంట్ మన యొక్క 37 మెంబర్స్కి వచ్చిందాం. దీనికి కారణం మన టీచర్స్ దగ్గర ఉందా, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉందా, పిల్లల దగ్గర ఉందా, దానికి గల కారణాలు ఏంటని తెలుసుకొని వాటితో ఎన్నో ఇప్పటికి ఒక 10 సార్లు మీటింగ్ పెట్టి డిస్కస్ చేయడం జరిగింది. వాడికి ఉన్న సమస్యలను తెలుసుకొని ఆ సమస్య పరిష్కారం కోసము పేరెంట్స్ని కూడా ప్రోత్సహించి మనం కూడా ప్రైవేట్ స్కూళ్ళకే కాదు గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి టీచర్స్, వీళ్ళు ప్రైవేట్ టీచర్ల కంటే ఎక్కువ చదువుకున్న వ్యక్తులు మన గవర్నమెంట్ టీచర్లు కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ నాలెడ్జ్ మన గవర్నమెంట్ టీచర్ల దగ్గర ఉంటాయి. కాబట్టి మనం ఫస్ట్ మన పిల్లల్ని మన గవర్నమెంట్ స్కూల్కి తోలి అది చదువు వాళ్ళు ఎట్లా చెప్తారో ఒకసారి మనం చూడాల్సిన అవసరం మనకు ఉంది, మన బాధ్యత. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్కి పంపే బదులు గవర్నమెంట్ స్కూల్, ఎందుకంటే వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉంటారు కాబట్టి దానికంటే ఇక్కడే నాలెడ్జ్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఇడికే పంపించాలని మోటివేట్ చేయడం జరిగింది. అట్లా చిన్న చిన్న మీటింగ్లు పెట్టి కూడా ఇప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో ఒకవేళ సర్పంచ్ అయినాక కూడా ఏమైనా గ్రామ సభలల్లో అట్లయితే ఎట్లా అయితే పెట్టుకొని మన గ్రామం గురించి ఎట్లయితే మాట్లాడుకుంటామో మంత్లీ ఒక డే స్కూల్లో పెట్టుకొని ఆ పేరెంట్స్ అందరినీ గ్యాదర్ చేసి బయట స్కూల్లోకి అయితే ఎవరైతే పంపుతున్నారో ఆ పేరెంట్స్ని వాళ్ళ ఇంటింటికి పోయి మన గవర్నమెంట్ స్కూల్ యొక్క ప్రత్యేకతను వాళ్ళకి వివరిస్తూ గవర్నమెంట్ స్కూల్ అభివృద్ధి చెందే విధంగా పక్క తోడ్పడడం జరుగుతుంది.
ప్రభుత్వ పథకాలనైనా లేదంటే ప్రజలకు సంబంధించిన హక్కుల విషయంలో అయినా ప్రజలకి రాజుకుండే అనుబంధం భవిష్యత్తులో ఏ విధంగా ఉండే విధంగా రాజు ప్లాన్ చేసుకుంటుండు?
ప్రతి ఒక్క పథకం, ఆ పథకం ఎలాంటిదైనా కానీ ప్రతి ఒక్క వ్యక్తికి చేరే వరకు చేర్చే విధంగా నేను పనిచేస్తా. తప్పకుండా ప్రతి పథకాన్ని ప్రతి గడపకు చేరుస్తా. ఎందుకంటే నేను ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి చొచ్చుకొని పోయి మాట్లాడే వ్యక్తిని. ఎందుకంటే ఇట్లా పై లెవెల్ లో లెవెల్ కొందరు కింద కూర్చొని మాట్లాడే, కొందరు పైన కూర్చొని మాట్లాడే వ్యక్తిని కాదు. కాబట్టి అందరితో కలిసి ప్రతి ఒక్క కుల వారితో నాతో కోఆర్డినేషన్ బాగుంటారు వాళ్ళు. ఏ కులం వారి ఇంటికైనా నేను పోతా, మా ఇంటికి ఏ కులం అయినా మా ఇంట్లోకి వస్తారు, మాకు అంత కోఆర్డినేషన్ ఉండేది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తితో కలిపిమెలిసిగా ఉంటా. కాబట్టి ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా న్యాయం చేసే విధంగా పక్క ప్రతి పథకం ప్రతి గడపకు అందే విధంగా నేను పక్క పని చేయడం జరుగుతుంది.
ఇప్పటివరకు చాలామంది సర్పంచ్ అభ్యర్థులు, సర్పంచులు పార్టీల పేరుతో వ్యక్తిగతమైన కక్షలతో యూత్ని పక్కదారి పట్టిస్తున్నారు విలేజ్ వైజ్గా. రేపు రాజు కూడా గెలుపు కోసం యూత్నంతా డివైడ్ అండ్ రూల్ చేసి ఓట్లను తన వైపు మళ్లించుకోవడం కోసం వ్యూహం వేస్తాడా, లేకపోతే యూత్కు నచ్చే విధంగా ప్రణాళిక వేస్తాడా?
ఏ ప్రణాళిక చేసినా ఏ వ్యూహం చేసినా కానీ ఒక యూత్ అనే కాదు, ఒక ఏజ్డ్ అనే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనం చేసే పనిని మెచ్చే విధంగా మనం చేసే ప్రతి ఒక్క అడుగు కూడా ప్రతి ఒక్క వ్యక్తికి నచ్చే విధంగా వేయడమే జరుగుతుంది తప్ప ఒక యూత్ గానో ఒక ఏజ్డ్ పర్సన్ గానో ఒక పింఛన్దారుల కోసం అట్లానే అయితే మన దగ్గర ఏముండదు. ఏ పథకం చేసినా ఏ పని చేసినా ఏ అడుగు వేసినా కానీ ప్రతి ఒక్క వ్యక్తి మెచ్చే విధంగానే వేసి ప్రతి ఒక్క మనసు గెలుచుకొని నేను రేపు రాబోయే ఎలక్షన్లో గెలుస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రేపు రాజు గెలిచిన తర్వాత తన సర్పంచ్ అయితే నేను విలేజ్ బాస్ కాబట్టి నేను చెప్పిందే నడవాలంటాడా, లేకపోతే ప్రజాభిప్రాయం తీసుకుంటాడా?
ఏ పని చేసినా కూడా విలేజ్ భాష అనే విధంగానే కాకుండా మీ కింద కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు ఒక సర్పంచ్ సమానం చెప్పిన అదేవిధంగా ఏ పని చేయాలనుకున్నా కానీ గ్రామ సభల ద్వారానే, ఏ పని చేసినా కానీ గ్రామ సభ ద్వారానే గ్రామ ప్రజల అభిప్రాయం తీసుకునే ప్రతి అడుగు వేయడం జరుగుతుంది. నా స్వలాభం కోసమే కానీ నా సొంత నిర్ణయమే కానీ ఏది తీసుకోకుండా ప్రతి ఒక్క పనిలో మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు సేకరించి అందరికీ అనుకున్న విధంగా, అందరికీ నచ్చిన విధంగా గ్రామానికి ఏదైతే అభివృద్ధి పదాలు నడవనీకుంటో అట్లాంటి డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
ఒక కుటుంబానికి తండ్రి బాధ్యత ఎంత, ఒక విలేజ్కి సర్పంచ్ బాధ్యత ఎంత ఉంటుంది.
అవును,
ఒక సర్పంచ్ని నమ్ముకొని ఆ విలేజ్కి యాచకులు రావచ్చు, ఇంకా ఇతరులు రావచ్చు, వాళ్ళందరికీ కూడా ఖర్చును భరించే సందర్భంలో అప్పులైన సర్పంచులు, అమ్ముకున్న సర్పంచులు కూడా ఉన్నారు.
అవునవును, అవును.
మరి ఇలాంటి సందర్భం ఎదురైతే రాజు యొక్క విధానం ఎట్లా ఉంటుంది?
ఎట్లాంటి సందర్భానైనా ఎట్లాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా కాబట్టి, నా గ్రామ సేవే లక్ష్యం కాబట్టి ఈ గ్రామంలో ఎలాంటి వ్యక్తులకైనా కానీ అందుబాటులో ఉండి అన్ని విధాలుగా వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి ప్రతి వ్యక్తికి న్యాయం చేసే విధంగా నేను పనిచేస్తాను.
Right, thank you brother. GS 85 channel ద్వారా మీరు వచ్చి రానున్న ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలని కోరుకోవడం, మీ పార్టీ నుంచి కూడా మీ అధిష్టానం టికెట్ ఇవ్వాలని ఆశించడం, ఒకవేళ మీరు గెలిస్తే ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్తారనేది కూడా క్లియర్గా వివరించడం జరిగింది. సొంత కూడా మీ వైపు ఆలోచన చేసి మేము మంచి అభిప్రాయాన్ని వాళ్ళు కూడా గుర్తించాలని కోరుకుంటున్నాం. చదువుకున్న వాళ్ళకి, యూత్కి మంచి అవకాశం రావాలని చెప్పి GS 85 కోరుకుంటుంది. ఆల్ the best మీ రాజకీయ కెరీర్కి.
Thank you. మన GS 85 ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేయండి. అందరికీ నమస్కారం.
రాజు అనే యువకుడు రానున్న ఎలక్షన్స్లో వాళ్ళ విలేజ్ ప్రజలకి ఒక మంచి సేవను అందించాలని చెప్పి ఆశిస్తుండు. తను నిజంగా కూడా మంచి స్పోర్ట్స్ మెన్, ఇదివరకు కూడా సేవ చేశానని చెప్తుండ్రు. అయితే ఇలాంటి యువత సర్పంచ్ అభ్యర్థిగా ZPTC, MPTC, MLA, MP ఇలాంటి పోటీలోకి రావడం వల్ల స్టేట్లో, నేషన్లో ఒక కొత్త మార్పు వస్తుంది. ఇప్పటి వరకు అసెంబ్లీలో, పార్లమెంట్లో చాలామంది క్వాలిఫైడ్ ఎడ్యుకేషన్ లేకున్నా డబ్బు పలుకుబడితో వచ్చి ప్రజల కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి పథకాల్ని దేశంలో వివిధ రాష్ట్రాల్లో అమల్లోకి తీసుకురావాలి, ప్రజల సమస్యను వినాలంటే ఎలాంటి ప్రజావగాహన సదస్సులను పెట్టి వాళ్ళ సమస్యలను విని వారి కోసం ఆలోచన చేయాలి, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇన్కమ్ సోర్స్ని ఏ విధంగా పెంచాలి, పోటీలో ఉన్న ప్రపంచ దేశాలతో భారత్ ధీటుగా నిలబడాలంటే ఇలాంటి వ్యూహంతో వెళ్ళాలి. అదంతా కూడా భారతదేశంలో, ప్రపంచ దేశంలో అన్ని దేశాల కంటే ఎక్కువ మొత్తంలో యువత ఉన్న దేశం భారతదేశం. మరి అలాంటి దేశంలో యువత ముందుకొచ్చి ఎడ్యుకేషన్, సోషల్ సర్వీస్ అన్నిటి విషయంలో కనుక మార్పు తీసుకురావాలంటే యూత్తోనే సాధ్యమవుతుంది. GS 85 కూడా స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క యూత్ లీడర్కి, ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. రాజకీయము, ఉద్యోగము, విద్య, గేమ్స్ అన్ని విషయాల్లో కూడా ఒక మంచి మార్పు రావాలని కోరుకుంటా. నేను సునీల్ చంద్ర, GS 85 చూస్తూనే ఉండండి. Thank you, next day.